విశాఖకు కార్యాలయాలు తరలించవద్దన్న హైకోర్టు స్టేటస్ కోను సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. రిట్ను లంచ్ మోషన్ గా తీసుకోవాలని ధర్మాసనం ముందు మెన్షన్ చేసింది ప్రభుత్వం. అయితే అంత అత్యవసరం ఏముందంటూ ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించారు సీజే. హైకోర్టు ఆదేశాల కారణంగా విశాఖలో జరగాల్సిన రివ్యూ మీటింగ్స్, ఇతర కార్యకలాపాలకు అంతరాయం కలిగిందని ప్రభుత్వం తరపు న్యాయవాది తెలిపారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విజయచంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయచంద్ర.
కృప, ఈ రోజు ఏపీ హైకోర్టులో ఏదైతే గనక విశాఖకు సీఎంఓతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు తరలిస్తున్నారని చెప్పేసి ఏదైతే గనక నిమ్మగడ్డ రమేష్ చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాని మీద ఏపీ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఏదైతే కనుక స్టేటస్ కో ఏదైతే ఉందో దాని మీద ఈరోజు ఏపీ ప్రభుత్వం రిట్ పిటిషన్ త్రిసభ్య ధర్మాసనానికి దాఖలు చేసింది. అంటే రిట్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని లంచ్ మోషన్ గా దాన్ని పరిగణించాలా, ఈ రోజు దాన్ని విచారించాలా అని చెప్పేసి ప్రభుత్వ తరపు న్యాయవాది హైకోర్టును కోరడం జరిగింది. అయితే దాంట్లో అత్యంత అవసరం ఏముండదు, దీన్ని అత్యంత ఎమర్జెన్సీగా పరిగణించాల్సినటువంటి కేసు ఏం కాదు అని చెప్పేసి సీజే ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే దీనికి సంబంధించి చూస్తే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి చేయాల్సినటువంటి రివ్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటికి అంతరాయం కలుగుతోంది. ఆయన వైజాగ్ నుంచి రివ్యూస్ చేయాల్సిన పరిస్థితులు అవసరం ఉంది కాబట్టి దీన్ని వెంటనే దీనికి సంబంధించినటువంటి writ petition lunch motion petition గా స్వీకరించి దాన్ని విచారణ చేయాలని కోరడం జరిగింది. అయితే దానికి సంబంధించిన మంగళవారం షెడ్యూల్ ప్రకారం ఏదైతే కనుక విచారించాల్సి ఉందో ఆ రోజే విచారిస్తామని చెప్పేసి ప్రభుత్వం తరపు అడ్వకేట్ విజ్ఞప్తిని సీజే ధర్మాసనం తిరస్కరించింది. దీనికి సంబంధించి పూర్వాపరాలు మనం పరిశీలిస్తే కనుక ఈ విశాఖను సీఎంఓను తరలించడము, ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి అక్కడ భవనాలు, దానికి సంబంధించినటువంటి ఏవైతే కనుక అవసరత ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వాటినన్నింటినీ కూడాను ముందుగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడ సేకరించడం జరిగింది. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ దీనివలన ప్రభుత్వ ధనం వృధా అవుతుంది, అత్యంత అవసరం ఏముంది అని చెప్పేసి నిమ్మగడ్డ రమేష్ దీని మీద ఏపీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. వీటితో పాటు పలువురు రిట్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను సింగిల్ బెంచ్ విచారించింది. అయితే దీన్ని త్రిసభ్య ధర్మాసనం విచారించాలా, దీనికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడాను సీజే బెంచ్ ముందు ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా సీజేని విచారించాలా అని చెప్పేసి ప్రభుత్వం తరపు అడ్వకేట్లు సింగిల్ బెంచ్ కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనిని సీజే ధర్మాసనానికి బదిలీ చేస్తూ సింగిల్ బెంచ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే సింగిల్ బెంచ్ ఒక కండిషన్ కూడా పెట్టడం జరిగింది. సీజే ధర్మాసనం విచారించేంత వరకు స్టేటస్ కో విధించింది. ఈ స్టేటస్ కో విధించడం వలన ఈ ప్రభుత్వ కార్యాలయాలను సీఎంఓను వైజాగ్ తరలించడము, సీఎం అక్కడికి వెళ్లేందుకు ఏదైతే తన క్యాంపు కార్యాలయం అక్కడికి మార్చేందుకు ఏదైతే నిర్ణయం తీసుకోవడం జరిగిందో దానికి అంతరాయం ఏర్పడింది. దీన్ని ముందుగానే వీలైనంత త్వరగా దీనిని విచారణకు తీసుకొచ్చి దీని మీద జడ్జిమెంట్ తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద ఏదైతే రిట్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని లంచ్ మోషన్ పిటిషన్ గా స్వీకరించాలా అని చెప్పేసి కోరడం జరిగింది. అయితే దాన్ని సీజే బెంచ్ నిరాకరించడంతో మంగళవారం దీనికి సంబంధించిన విచారణ జరగనుంది. కృప.
రైట్ విజయచంద్ర.